Welcome to అంకం న్యూస్. కోట్లాది రూపాయలతో నిర్మించిన వంతెనలు కుప్పకూలుతున్నాయి. దీంతో ప్రయాణికుల ప్రాణాలు గంగలో కలుస్తున్నాయి. ఇటీవల మహారాష్ట్రలో వంతెన కూలడంతో ఆరుగురు మృతి చెందారు. అలాగే కేదారినాథ్లో మరో వ్యక్తి మృతి చెందాడు. అలాగే భారీ వర్షంలో ప్రవహిస్తున్న నీటి ప్రవాహంలో బ్రిడ్జిపై పడిపోయిన ఒక భారీ వృక్షాన్ని నీరు లాగడం వల్ల బ్రిడ్జి కిందకి కొట్టుకుపోతున్న వీడియో ఇదే ప్రకృతి శక్తిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తమిళనాడులో ఓ మత్స్యకారులకు చిక్కిన చేపను ఎనిమిది మంది లాగడం మరీ వైరల్ అవుతుంది. కొత్త టెక్నాలజీతో ప్రయాణికుల ప్రాణాలు కాపాడేందుకు, ఆకస్మిక ప్రమాదాల నివారణకు కొత్త ఏరోప్లేన్లు తయారు చేస్తున్నారు. అలాగే చిత్తూరు జిల్లా నారాయణపురంలో అప్పు తీర్చలేదని వడ్డీ వ్యాపారి కన్నప్ప శిరీష అనే మహిళను చెట్టుకు కట్టేసి కొట్టారు. కూలి పని చేసి అప్పు కడుతున్న శిరీష టైంకు డబ్బులు ఇవ్వడం లేదని రూపాయలు 80,000 కట్టాలని ఆమెపై దెబ్బల వర్షం కురిపించారు. నిజామాబాద్లో మున్సిపల్ కార్మికులు తమ నిజాయితీని చాటుకున్నారు. చెత్తను ట్రాక్టర్లో నింపుతుండగా డ్రైవర్ ఇమాం, జవాన్లకు 2 లక్షల విలువ గల బంగారు గొలుసు దొరికింది. ఇన్స్పెక్టర్ సునీల్ సహకారంతో ఆ గొలుసు పోగొట్టుకున్న పద్మకు అందజేశారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.